మగవాళ్లు ప్రతి మహిళలోనూ తమ తల్లిని చూసినప్పుడే సమాజంలో ఆడవారిపై అఘాయిత్యాలు తగ్గుతాయని హోంమంత్రి అనిత ఉద్ఘాటించారు. కొంతమంది మృగాళ్లు పొత్తిళ్లలోని పసిపిల్లలపైన దారుణాలకు తెగబడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సమాజంలో మొదటి పోలీసింగ్ అమ్మే చేయాలని, ఆడపిల్లల్ని ఎంత బాధ్యతతో పెంచుతున్నారో మగపిల్లల్ని కూడా అలాగే పెంచాలని అనిత సూచించారు.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు గాంధీ బొమ్మల కూడలిలో జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆధ్వర్యంలో Save the Girl Child two K Run నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన హోంమంత్రి అనిత బెలూన్లు ఎగురవేసి జెండా ఊపి టూకే రన్ని ప్రారంభించారు. ఆడపిల్లలను కాపాడుకుందాం, భ్రూణ హత్యలు నివారిద్దాం, ఆడవారిపై అఘాయిత్యాలు అరికడదామనే నినాదాలతో ధర్మారావు ఫౌండేషన్ తరపున నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, ఎస్పీ నయీం అస్మి హాజరయ్యారు. వివిధ పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. టూకే రన్ ప్రారంభానికి ముందు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను విశేషంగా అలరించాయి. భువనేశ్వర్ నుంచి వచ్చిన ఇండియాస్ గాట్ టాలెంట్ యువకుల ప్రదర్శన, విశాఖ యువకుల ఎయిర్ వాక్ షో ఆకట్టుకున్నాయి. చిన్నారి గాయని వాగ్దేవి పాటలకు ఆహుతుల కరతాళ ధ్వనులతో సభా ప్రాంగణమంతా మార్మోగింది. అమ్మవార్ల రూపంలో చిన్నారులు చేసిన ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వివిధ రంగాల్లో విశేష ప్రతిభ కనబరుస్తున్న మహిళలను విమెన్ ఆఫ్ the year పేరుతో మంత్రులు అనిత, నిమ్మల రామానాయుడు సన్మానించారు. ఆడపిల్లల మీద అఘాయిత్యాలకు పాల్పడే ముందు తల్లి కూడా ఓ మహిళేనని గుర్తుపెట్టుకోవాలని హోంమంత్రి అనిత అన్నారు.
ఆడపిల్ల నువ్వు ఇలాగే ఉండాలి, నువ్వు ఈ టైం అయ్యేసరికి ఇంటికి రావాలి, నువ్వు ఇలాగే బట్టలు కట్టుకోవాలి, ఇలాగే మాట్లాడాలి, ఇలాగే ఉండాలి. ఈ పరిస్థితులు ఇదే సేమ్ యాజ్ గా మన ఇంట్లో ఉన్న మగ పిల్లలకి సైతం చెప్పి మనం నేర్పించుకుని ఉంటే ఈ రోజు బయటకు వచ్చేసరికి ఇన్ని ఇన్ని అరాచకాలు జరిగావా అని నేను అడుగుతున్నా. ప్రతి ఆడపిల్లని ఎలా పెంచుతున్నారో ప్రతి తల్లి, ప్రతి మగబిడ్డని కూడా ఆ తల్లి అదే బాధ్యతతో పెంచాల్సిన అవసరం ఉంది. ఇందాక వాగ్దేవ పాట పాడింది, బ్రహ్మ గురించి మాట్లాడినా కూడా ఒక తల్లి బిడ్డే అని. అటువంటిది ఈ రోజు నువ్వు చులకనగా చూస్తున్నదో, నీచంగా చూస్తున్నదో, అంటే అశ్లీలంగా చూస్తున్నదో, నీ తల్లి లాంటి ఒక ఆడదాన్ని చూస్తున్నాను అన్న ఆలోచన వచ్చిన ప్రతిసారి కూడా ఈ అరాచకాలు తగ్గుముఖం పట్టాలి, పడుతూనే ఉంటాయి. భ్రూణ హత్యలు ఇంకా కడుపులో ఉండగానే ఆడపిల్లని చిదిమేస్తున్నారని చెప్పి చాలా బాధపడ్డాం. కానీ ఈ రోజు ఆడపిల్ల పుట్టిన తర్వాత నెలల రోజుల పసికందుని కూడా, ఆ పసికందును కూడా ఆడదాన్ని చూసి వాళ్ళ మీద కూడా అత్యాచారాలు చేసే మృగాళ్ళు ఈరోజు మన మధ్యలోనే ఉన్నారంటే ఒక్కసారి మన పొజిషన్ ఏ పొజిషన్ లో ఉందో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. సినిమాలు చూసరికి ఒక ఇన్స్పిరేషన్, నేను సినిమా వాళ్ళని తప్పు పట్టట్లే, కానీ ఆ సినిమాలో ఉన్న మంచి కన్నా సినిమాలో ఉన్న చెడే ఎక్కువగా అట్రాక్ట్ అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఓ గాంజాయి తీసుకుంటేనో, ఒక డ్రగ్స్ తీసుకుంటేనో, ఒక మందు తాగితేనో అదో పెద్ద హీరోయిజం లా ఫీల్ అయ్యే ఇటువంటి పరిస్థితుల నుంచి అది కాదు హీరోయిజం అంటే. ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే, ఒక ఆడబిడ్డ ఆపదలో ఉంటే రక్షించే పొజిషన్లో వచ్చినప్పుడే వాడు హీరో అవుతాడన్న భావన మనందరిలోని కలిగే పరిస్థితి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒకప్పుడు ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని అనుకునేవారని, మళ్లీ అలాంటి రోజులు రావాలని మంత్రి నిమ్మల రామానాయుడు ఆకాంక్షించారు. దానికోసమే మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పట్నుంచి సేవ్ the girl child పేరుతో అవగాహన కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు.